రక్తనాళాల్లో ఫలకాలు లేదా ప్లేక్స్ అని అంటారు. దీన్నే ఆర్టీరియల్ ప్లేక్స్, ధమనుల్లో ఫలకాలు అని అంటారు. ఎథిరోస్క్లీరోసిస్, ఆర్టీరియోస్క్లీరోసిస్ అని అనారోగ్య సమస్యలుగా వీటిని పరిగణించడం అనేది జరుగుతుంది. ఇదేమవుతుందంటే రక్తనాళాల లోపల కొవ్వు పేరుకుపోయి దాని మీద ప్లేట్లెట్స్ పెరిగిపోయి కాల్షియం డిపాజిట్స్ అయ్యి ప్లేక్స్ లాగా ఏర్పడి రక్త ప్రవాహానికి అవరోధాన్ని కలిగించి స్ట్రోక్ లేదా హార్ట్ అటాక్, గుండె సంబంధించినటువంటి సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు 70% ఒక ప్లేక్ ఏర్పడితే కనుక ఏర్పడేంత వరకు కూడా మనకి ఎటువంటి సిమ్టమ్స్ రావు, కాబట్టి ఎవరికీ తెలియదు. శరీరంలో ఎప్పుడూ కూడా ఈ ప్లేక్స్, ఆర్టీరియోస్క్లీరోసిస్, ఎథెరోస్క్లీరోసిస్ రాకుండా ఉండాలి అంటే సరైన ఆహారాన్ని తీసుకోవాలి. రక్తంలో VLDL, very low density lipoprotein, low density lipoprotein పెరిగిపోకుండా చూసుకోవాలి. HDL సక్రమంగా ఉండేటట్టు, హై డెన్సిటీ లిపోప్రోటీన్ సక్రమంగా ఉండేటట్టు చూసుకోవాలి. ట్రైగ్లిజరైడ్స్ నిల్వల్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా అవసరం. ఎప్పుడైతే వీటిని మనము ఎప్పటికప్పుడు సరిచూసుకుంటామో, ఫ్యాట్ ప్రొఫైల్ టెస్ట్ చేసుకుంటే కనుక దీన్ని మనం అంచనా వేయగలుగుతాం. సో ఎవరికైతే ఈ ప్లేక్స్ ఏర్పడతాయో వాళ్ళు అలసట లాంటి సమస్యలు, అలాగే ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడటం, ఛాతీలో నొప్పి, చెమటలు పట్టడం లాంటి లక్షణాలు అనేవి కనిపిస్తాయి. 70% పాడైపోయిన తర్వాత మాత్రమే మనకి ఇలా తెలుస్తుంది. ముఖ్యంగా ఎవరైతే BP, sugar, stress, sedentary life స్టైల్ని కలిగి ఉంటారో వాళ్ళకి ధూమపానం, మద్యపానం అలవాటు ఉండే వాళ్ళకి ఈ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.